కాసేపు నిశ్శబ్దాన్ని పాటించండి. దేవుని వాక్యం విందాం. వాక్యం జరుగుతున్నప్పుడు అటు ఇటు తిరగొద్దు. పిల్లల్ని సండే స్కూల్లో చిన్నపిల్లల ప్రార్థనలో వదిలేయండి. బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండము 6వ అధ్యాయము, ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అక్కడ నుంచి కిందికి చదువుతున్నాను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాననెను. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ రీతిగా సమకూర్చిన విధానం కొరకు స్తోత్రము. రాత్రివేళ జరిగినటువంటి ప్రార్థనలో నీ శక్తివంతమైన కార్యముల యొక్క అవసరత ఎంత ఉంది, అది ఎందుకు, దాని వలన వనుగూరే ప్రయోజనాలేంటి, దాన్ని పొందుకోవడానికి మేమేం చేయాలి అనేటువంటి సంగతులకు సమాధానం ఇచ్చావు. ఈవేళ మరొక్కసారి నీ పాదాల చెంతకు వస్తుండగా దయతో నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్య బంధకార శక్తుల ప్రభావం యేసునామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం ముందుండి మీ వాక్యమును పంపి నాతో మాతో మాట్లాడండి. నమ్మకమైన దేవాని వాక్యమును పంపండి. ప్రతి విధమైన అల్లరి, ఆటంకము, శోధన యేసునామంలో బంధిస్తున్నాం. నీ కృపా కాపుదల మా మధ్య ఉండునుగాక, మాతో ఉండునుగాక. నీ సన్నిధి సహాయము చేయమని యేసునామంలో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి. మన ప్రార్థన విని జవాబిచ్చిన దేవునికి విశ్వాసంతో రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్దామా?
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో భూమి మీద మనుషుల్ని నిర్మించినందుకు దేవుడు సంతాపపడ్డాడు అని రాస్తుంది. ఆదికాండములో మానవ జాతి నిర్మాణము, మానవ జాతి పతనము, దేవుని తీర్పులు, తర్వాత మానవ జాతిని విమోచించడానికి దేవుని ప్రణాళిక, అందుకోసం దేవుడు ఏర్పరచుకున్న ఒక జనాంగాన్ని గూర్చినటువంటి సంగతి మొదలైన వాటితో ఆదికాండం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆదికాండంలో దేవుని సృష్టి, మానవజాతి నిర్మాణం, మానవజాతి పతనం, తర్వాత దేవుని తీర్పులు, ఆ తర్వాత మానవ జాతిని శాశ్వతంగా విమోచించడానికి దేవుని రక్షణ ప్రణాళిక, దాన్ని నెరవేర్చడానికి ఒక జనాంగమును దేవుడు ఏర్పరచుకొనుట అనే విషయాలతో ఆదికాండం ముగుస్తుంది. ఆదికాండం ప్రారంభం, ముగింపు, మొత్తం పుస్తకం అది. అందులో ఇప్పుడు మనం చదివినటువంటి 6వ అధ్యాయంలో దేవుడు తన తీర్పును వెల్లడి చేయబోయే ముందు అసలు మనుషులను గురించి తను ఎలా ఫీల్ అయ్యాడో ఇక్కడ రాయబడింది. ఎంత నొచ్చుకున్నాడో, ఎంత బాధపడ్డాడో ఇక్కడ రాయబడింది. ఎందుకు నొచ్చుకున్నాడు, ఎందుకు బాధపడ్డాడు అంటే తాను సృష్టించినటువంటి మనుషులు అక్రమాల్లోకి వెళ్ళారట. క్రమము తప్పి నడవటం, దేవుడు వారికి ఏర్పరిచిన మార్గాన్ని చెరిపేసుకొని తమకిష్టమైన మార్గాల్లో నడవటం, దేవుడు దుఃఖపడే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉండటం, మరి చాలా ఓపికతో దేవుడు సహించిన వాళ్ళు తమ ప్రవర్తనను మార్చుకోకపోవటం, ఇంకా కరడుగట్టిపోవటం, మొత్తం మీద అసలు వీళ్ళని ఎందుకు చేశాను నేను అని దేవుడు నొచ్చుకునేటట్లు, బాధపడేటట్లు మరి మనుషులు ప్రవర్తించటం, వారిని బట్టి దేవుడు ఫీల్ అవ్వటం అనేది ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ నాదొక ప్రశ్న, దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎరిగినవాడు కదా. మనుషుల్ని చేసేటప్పుడు మనుషులు ఇలా తయారవుతారు, వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు, ఈ విధంగా అక్రమకారులు అవుతారు అని దేవునికి తెలియదా? దేవునికి తెలిసినప్పుడు ఇలాగ నేను వీళ్ళని చేసినందుకు సంతాపపడుతున్నాను, బాధపడుతున్నాను, సంతాపం నొందుతున్నాను అని చెప్పుకోవటం ఎందుకు అంటే, మనుషుల విషయంలో దేవుడు ప్రవర్తించేటువంటి తీరును ఇక్కడ మనం గమనించవచ్చు. దేవుడు సర్వజ్ఞుడు అన్నది వాస్తవమే, సర్వాంతర్యామి అన్నది వాస్తవమే. కానీ సర్వజ్ఞుడైన దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు మన వంటి వ్యక్తిగానే వ్యవహరిస్తాడు అనేది గతంలో నేను మీకు చెప్పాను. సర్వాంతర్యామి అయిన దేవుడు, అన్ని చోట్ల ఉండే దేవుడు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రదేశాలకు పరిమితమైనట్టు మాట్లాడతాడు అని కూడా గతంలో నేను చెప్పా. ఉదాహరణకి నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేతో దేవుడు మాట్లాడుతూ, నిశ్చయముగా నా ప్రజల మొర నా యొద్దకు చేరినది, ఇదిగో నేను వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అన్నాడు. అంటే ఎక్కడి నుంచి దిగొచ్చాడు? అంతకుముందు ఎక్కడున్నాడు? దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా, దేవుడు సర్వాంతర్యామి కదా. దేవుడు సర్వాంతర్యామి అయినప్పుడు అన్ని ప్రదేశాల్లో దేవుడు ఉన్నప్పుడు మళ్ళా స్పెషల్గా నేను దిగొచ్చాను అని ఎందుకు మాట్లాడాడు? సర్వాంతర్యామి అన్నది నిజమే. కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి ఒక స్థలమునకు పరిమితం కూడా తను తాను చేసుకుంటాడు అన్నది నిజమే. దేవునికి అన్ని విధాలా సౌకర్యం ఉందండి. ప్రపంచమంతటా ఉండగలడు, ప్రపంచమునే తన యందు ఉంచుకోగలడు, సమీపించరాని తేజస్సులో ఉండగలడు, పరలోక సింహాసనం మీద ఉండగలడు, భూమి మీద నీతో నాతో మనందరితో, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా ఉండగలడు, అంతమందితో ఉండగలడు. ఆ సౌకర్యం దేవునికి ఉంది. దిగివచ్చి ఉన్నాను అంటే ఒక స్థలానికి పరిమితమైనట్టు మాట్లాడుతున్నాడు. నేను వేరే ప్రదేశంలో ఉన్నాను, వాళ్ళు ఫోన్ చేశారు వచ్చాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు దిగి వచ్చామంటే అంతకుముందు అక్కడ లేడా దేవుడు? లేడనే అర్థమే వస్తుంది కదా. అట్లాగా సర్వాంతర్యామిగా వ్యవహరించగలడు, సమస్తమును తన యందు కలిగి ఉండగలడు, మళ్ళా ఒక ప్రదేశానికి కట్టుబడి నేను ఉన్నాను అన్నట్టు కూడా వ్యవహరించగలడు. కాబట్టి ముందు అసలు దేవుడు ఎలా ప్రవర్తించాడో, ఎలా వ్యవహరించాడో బైబిల్లో మనం కొంచెం పరిశీలనగా గమనించాలి. సరే, దాన్ని పక్కన పెడదాం. దేవుడు సంతాపపడ్డాడు అనే మాట మీద మన దృష్టి ఉంచుదాం. ఎందుకు బాధపడ్డాడు అంటే, వాళ్ళు బాగుంటారని వాళ్ళని నిర్మించాడు, వాళ్ళు తేడా పడ్డారు. మరి వాళ్ళ విషయంలో ఆయన మనవలే ఫీల్ అయ్యాడు. పిల్లల్ని కన్నాను, పిల్లల్ని పెంచి పెద్ద చేశాను, వాళ్ళు మంచోళ్ళు అవుతారు, ప్రయోజకులు అవుతారు, నా చేతికి అక్కరకు వస్తారు అనుకున్నాను, కానీ వాళ్ళు తాగుబోతులుగాను తిరుగుబోతులుగాను అయిపోయారని ఒక తండ్రి ఫీల్ అయినట్టు. ఏం చేద్దాం, మంచి కొడుకుని కన్నాం అనుకున్నాను, కానీ వాడు ఎంత దుష్టుడవుతాడు అనుకోలేదు. మంచి కూతుర్ని కన్నాను అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి ఇలా చేసేద్దని అనుకోలేదు అని వాళ్ళని కన్నందుకు తల్లిదండ్రి సంతాపపడతారు. అలాగే ఈ మనుషులను బట్టి దేవుడు కూడా సంతాపపడ్డాడు అనే విషయం మనం గమనించినప్పుడు ఆయన ఒక తండ్రిలా ఫీల్ అవుతున్నాడు, ఆయన బాధపడుతున్నాడు సృష్టికర్తగా.
దీర్ఘకాలం సహించాడు, అయినా మార్పు చెందలేదు. కోపం వచ్చింది. ఇక వీళ్ళని భూమి మీద ఉంచడానికి వీల్లేదు, మొత్తాన్ని సమూలంగా నాశనం చేసి మళ్ళీ ఆదాం హవ్వల దగ్గర నుంచి మొదలు పెట్టాలా, లేకపోతే ఈ ఉన్నాళ్లలో ఎవడన్నా పనికొచ్చేవాడు ఉన్నాడా? ఉన్నాళ్లలో ఒక్కడు పనికొచ్చేవాడున్న ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకొని మళ్ళా భూమి మీద మనుషుల్ని అభివృద్ధి పరుస్తానని దేవుడు పరిశీలించినప్పుడు నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను అన్నది దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమన్నాడు? నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను. అందరినీ భూమి మీద ఉన్న మనుషులందరినీ చూశాడు, నోవాను చూశాడు. నోవా ప్రత్యేకంగా కనపడ్డాడు. కాబట్టి ఇక ఫిక్స్ అయిపోయాడు, మొత్తాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదు, మళ్ళా మొదటి మనుషుడి దగ్గర నుంచి మళ్ళా నిర్మాణం మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. భూమి మీద అందరూ చెడిపోయినా నోవా కుటుంబం మాత్రం చెడిపోలేదు. నోవా నా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, నాతో నడుస్తున్నాడు. కాబట్టి నోవా ఫ్యామిలీని, నోవాహు కుటుంబాన్ని నేను వాడుకొని మళ్ళా భూమి మీద మనుషుల్ని విస్తరింపజేస్తాను. ఈ దుర్మార్గులందరినీ, ఏది నోవా తరములో ఉన్నటువంటి దుర్మార్గులందరినీ హతము చేస్తానని జలప్రళయము రప్పించి 40 రాత్రులు 40 పగళ్ళు ఎడతెరిపి లేకుండా ప్రచండమైన వర్షాన్ని రప్పించి అగాధపు ఊటలను విప్పి, ఆకాశ తూములను విప్పి, భూమి మీదున్న పర్వతాలు కూడా మునిగిపోయేంత నీళ్లతో నింపి పడేశాడు. ప్రచండమైన వర్షం. నోవహు దాన్ని గూర్చి హెచ్చరిక చేసేటట్టు దేవుడు సహాయం చేశాడు ఆ ప్రజలకి. సమాచారం ఇవ్వకుండా దేవుడు ఉగ్రత రానివ్వలేదు. ఉగ్రత రప్పించే ముందు దేవుడు వారికి సమాచారం ఇప్పించాడు. నాకు తెలిసి కొన్ని సంవత్సరాలే నోవహు వారికి ప్రకటించాడు. అన్నలారా, దేవుడు మాట్లాడాడు, మరి భూమి మీద మీ దుర్మార్గం విస్తారమైపోయింది, పాపం విస్తరించింది, దేవుడు తట్టుకోలేకపోతున్నాడు. మన ఇష్టారాజ్యంగా బ్రతకడానికి లేదు, మనకు సృష్టికర్త ఒకడు ఉన్నాడు. మనందరికీ ముక్కు, కళ్ళు, చెవులు, నోరు, నాలుక, కాళ్ళు, చేతులు, శరీరం అంతటిని నిర్మించిన నిర్మాణకుడు ఒకడు ఉన్నాడు. మనల్ని మనం నిర్మించుకోవాలా, మన అమ్మ అయ్య కూడా నిర్మించాలా. వాళ్ళని మనల్ని మొత్తాన్ని తన చేతులతో నిర్మించిన వాడు. ఇంత సౌకర్యవంతమైన శరీరమును, ప్రకృతిని, ఆహారమును, నీటిని, మన మనుగడ కావలసిన వనరులన్నిటినీ ఏర్పాటు చేసినటువంటి సృష్టికర్త ఒకడున్నాడు. ఆయన బాధపడుతున్నాడు. ఆయన కోపగించుకుంటే మనందరికీ నాశనము తప్పదు. కాబట్టి మారు మనసు పొందండి, మీరు చేసే అకృత్యాలను విసర్జించండి, పాపక్రియలను విసర్జించండి, దేవుని వైపు మళ్ళుకోండి.
అని వారి విచ్చలవిడి జీవితాన్ని ఖండిస్తూ దేవుని నీతిని ప్రకటించాడు నోవా అని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము ఆ 5, 6, 7 వచనాలు మనం చదివితే ఉంటది అక్కడ. అయితే వాళ్ళు వినలా, బాగా వినండి, వాళ్ళు వినలా, వినరుగా, సావు మూడినోళ్ళు వినరు. ఇప్పుడు మీరు కూడా కొంతమందికి కొన్ని హెచ్చరికలు చెప్తారు, చెప్పినప్పుడు వాళ్ళు తీసుకోరు, వాటిని తీసుకొని దిద్దుకుంటే ధన్యులే, కానీ తీసుకోరు. తీసుకోకుండా మీ కళ్ళ ముందే పతనం అవుతారు. అప్పుడు బాధపడతారు. మీరేమనంటే చెప్తే విన్నారు కాదు, ఇప్పుడు చూడు ఎంత తలకాయ నొప్పి తెచ్చుకున్నారు అని. అట్లాగా సావు మూడినోడు వినడు. వాళ్ళందరూ నోవా చెప్పినటువంటి సంగతిని విన్నారు కానీ లోబడలేదు, లోబడలేదు. నోవా తన ఫ్యామిలీ కూడా చెప్పాడు, వాళ్ళు వదిలే, మీరన్నా నా మాట వింటారా? వాళ్ళ దృష్టికి పిచ్చోళ్ళలా కనపడుతున్నా, నీ దృష్టికి కూడా పిచ్చోళ్ళలా కనపడుతున్నానా? లేదు లేదు నానా, నువ్వు భక్తిపరుడివి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివి, దేవునితో నడుస్తున్న వాడివి. లేదు లేదు, నీ మాట మేము వింటాం, నీ మాట మేము సీరియస్గా తీసుకుంటామని కొడుకులు అన్నారు. కోడళ్ళు కూడా అన్నారు, మామగారు అలా అనొద్దు, మీరు భక్తి కలిగిన వారు, మీరు చెప్పేది ఖచ్చితంగా జరుగుతుందని మేము నమ్ముతున్నాం. బయట వాళ్ళు 100 మాటలు అనుకుంటే మీకెందుకు, మీరు చెప్పండి ఏం చేయాలో అని కోడళ్ళు అన్నారు. భార్య కూడా అంది, ఏమండి మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు? బయట వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు చెప్పిన నీతి వారికి అర్థం కాలేదు, వారి దుర్మార్గంతో నిండిపోయి ఉన్నారు, క్రోధముతో విషముతో నిండిపోయి ఉన్నారు, పాపముతో నిండిపోయి ఉన్నారు. కాబట్టి మీరు చెప్పిన వారికి అర్థం కాకపోతే అర్థం కాకపోయి ఉండొచ్చు, కానీ మీరెంత భక్తిపరులో, ఎంత ఆత్మీయులో, మీరు దేవునితో నడుస్తున్నారు అన్న సంగతి మాకు తెలుసు. కాబట్టి మీరు చెప్పండి, మేము చేస్తాం, మేము వారిలాగా మిమ్మల్ని తృణీకరించము అని భార్య కూడా అంది. రైట్, అట్లయితే నేను చెప్పినట్టు చేయండి, ఆహారాన్ని ధాన్యాన్ని మొత్తాన్ని సమకూర్చండి. దేవుడు భూమి మీద ఇంకా కొద్ది కాలంలో ప్రచండమైన వర్షమును పంపబోతున్నాడు. 40 పగళ్ళు 40 రాత్రులు ఎడతెరిపి లేకుండా వర్షం కురవబోతుంది. ఆకాశపు తూములు, అగాధ జలపు ఊటలు దేవుడు విప్పబోతున్నాడు. పర్వతాలు కూడా మునిగిపోయేంత జలప్రళయం రాబోతుంది, ఘోరమైన జలప్రళయం రాబోతుంది. కాబట్టి ఆహార వస్తువులు, ధాన్యం సమస్తాన్ని సిద్ధపరచుకోండి. అలాగే మనమందరము క్షేమముగా ఈ జలప్రళయం నుండి తప్పించుకున్నట్లు ఒక ఓడగట్టుకుందాం రండి అని ఇక మిగిలిన పనులన్నీ కూడా తక్కువ చేసుకొని తమ రక్షణ కొరకు తాము సిద్ధపడుట అనేది మేజర్గా పెట్టుకొని పని మొదలు పెట్టుకున్నారు. వాళ్ళు సంపాదించిన ధనమంతా వెచ్చించి ఓడగడతా ఉన్నారు. ఓడ మిగిలిన వాళ్ళ సంపాదనతో ఎంజాయ్ చేస్తున్నారు విచ్చలవిడి, వాళ్ళ ఇష్టం. నోవహును చూసి ఎగతాళి చేశారు, హేళన చేశారు. చివరికి నోవా ఓడ కట్టడం పూర్తయింది. నోవా ఫ్యామిలీ మొత్తం అందులోకి చేరింది. దేవుడు చెప్పాడు, భూమి మీద ఉన్నటువంటి చతుష్పాద జంతువులలోనూ పక్షులలోనూ సమస్తంలోనూ రెండేసి ఆడుది మగది వచ్చేటట్లు నేను చేస్తాను, నువ్వు మొత్తాన్ని ఓడలో చేర్చాలి. ఎందుకంటే తర్వాత నీ నుండి మళ్ళా జనములను నేను రప్పిస్తాను గనుక ప్రకృతి సమతుల్యత కాపాడటానికి, నీతో పాటు కొనసాగటానికి నిన్ను సృజించిన జంతువులు, పశువులు, పక్షులు, పవిత్ర అపవిత్ర జంతువులు మొత్తం కూడా భూమి మీద శేషంగా ఉండేటట్టు ఇలా చేయమని దేవుడు చెప్పాడు. చెప్పినట్లుగానే నోవా వాటన్నిటిని ఓడలో చేర్చుకున్నాడు. అంతా లోపలికి చేరారు. దేవుడు చెప్పాడు, వెళ్ళిపోండి లోపలికి, టైం అయింది అని. అంతా లోపలికి చేరిన తర్వాత ఓడ తలుపును దేవుడు మూసేశాడు. తర్వాత ఇక చిన్నగా జలప్రళయం స్టార్ట్ అయింది. అప్పటిదాకా పైనుంచి నీళ్లు పడతాయి అనేది ఒక వింతైన సంఘటన. నేల నుండి ఆవిరి లేచి భూమిని చదును చేస్తే దాని ద్వారా పంటలు పండించుకొని బ్రతికారు. ఇప్పుడు మనం పైనుండి అగ్ని కురిసిద్ది అంటే జనం ఆశ్చర్యంగా చూసినట్టు, ఆ రోజుల్లో పైనుండి నీళ్లు పడతాయి అంటే వింతగా చూశారు, ఎందుకంటే అనుభవం లేదు. కానీ నోవా చెప్పిన ప్రకారం నోవా ఫ్యామిలీ అంతా ఓడలోనికి చేరిన తర్వాత దేవుడు డోర్ క్లోజ్ చేసిన తర్వాత రెండు కారణాలను బట్టి క్లోజ్ చేశాడు. ఒకటి, నోవా ఫ్యామిలీ బయటికి రాకూడదు, అలాగే బయట వాళ్ళు ఎవడు కూడా లోపలికి పోకూడదు. క్లోజ్ చేసేసాడు. ఇక జలప్రళయం స్టార్ట్ అయింది. చూస్తా చూస్తానే గిలకల మట్టుకు, మోకాళ్ల మట్టుకు, నడుముల మట్టుకు నీళ్లు వస్తూ ఉన్నాయి. పైనుంచి నీళ్లు పడుతున్నాయి అంటే కింద నుంచి కూడా వస్తున్నాయి, భూమిలో నుండి నీళ్లు వచ్చేస్తున్నాయి, అలాగే ఉబుతా ఉన్నాయి. కింద నీళ్లు పైన నీళ్లు, చూస్తా చూస్తానే మొత్తం మునిగిపోయారు. కేకలేశారు, మొత్తుకున్నారు, కాపాడండి కాపాడండి అని. కాపాడే దిక్కు లేదు. ఎంత విలవిలలాడిన అవకాశము లేదు. దీర్ఘశాంతము కలిగిన దేవుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు చాలా దినాలు, చాలా సంవత్సరాలు ఓపికతో కనిపెట్టాడట. దేవుని దీర్ఘశాంతమును గురించి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, దేవుని దీర్ఘశాంతం ఇంకను కనిపెట్టుకుండుచుండిన దినములలో, 20వ వచనం, దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా విధేయులైన వారి యొద్దగనగా అని మొదలుపెట్టాడు. ఆ పైన దేవుని దీర్ఘశాంతం అనే మాట ఉంది. ఆ దీర్ఘశాంతంతో చాలా సంవత్సరాలు కనిపెట్టాడంట. మనలాగా టెంప్ట్ అవడండి దేవుడు. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. కొంతమంది చెప్పారు, సరే ఉదయం మెలకువతో ఉన్న వాళ్ళు చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పండి నాయనా. మనలాగా తొందరపడి దేవుడు కోపపడడు. దీర్ఘశాంతము, దీర్ఘశాంతము, చాలా ఓపికతో కాచుకుంటాడు. చివరికి ఓర్పు అయిపోయింది, ఇక తీర్పు స్టార్ట్ అయింది. మొత్తం చచ్చి శవాలై తేలారు. కానీ దేవుని మాట విని దేవుని మాటకు విధేయత చూపినటువంటి నోవా ఫ్యామిలీ మాత్రం క్షేమంగా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఓడ పోతా ఉంది. వెళ్ళి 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 అరారాతు పర్వతం మీద ఆగింది. దేవునికి స్తోత్రం. తర్వాత భూమి మీద నీళ్లు ఇంకిపోయిన తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చారు. ఆ వచ్చిన తర్వాత వాళ్ళ నుండి జనములు ఉత్పత్తి అయినాయి. ప్రస్తుతం భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశముల, అన్ని భాషల, అన్ని జాతుల ప్రజలందరూ ఆ ముగ్గురులో నుంచి వచ్చిన వాళ్ళే. షేము, హాము, యాపెతు అనే ఆ నోవా కొడుకులు ముగ్గురులోంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు భూమి మీద ఉన్న జనములన్నీ వారి నుంచి వచ్చినవే. ఇదండి సింపుల్గా స్టోరీ. సావు మూడోడు చెబితే వినడు. వాడి నడమంత్రం, వాడి మిడివేళం వాడే ఊరేగుతూ ఉంటాడు కదా. రే మూడిందిరా నీకు, కొంచెం మార్చుకోరా, మారు మనసు పొందురా, కాస్త చూడరా, దేవుడు ఒకడు ఉన్నాడురా అంటే వాడి నడగా. వాడు విర్రవేగటమేందో, ఇంకా చెప్పాలంటే నీతిని చెప్పిన నిన్ను కూడా తిడతాడు వాడు. నోవాహుని ఎగతాళి చేశారు, హేళన చేశారు, దూషించారు. చివరికి సచ్చి శవాలయ్యారు. నోవా మాత్రం క్షేమంగా ఉన్నాడు. తర్వాత జనములన్నిటికీ మూల పితరుడు నోవా అయ్యాడు.